హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు అయితే చింతచిగురు, ఎండు చేపలు, కడ్డీలు ఈ రెండింటిని కలిపి కూర చేయబోతున్నాం అండి. సో మీరు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. చింత చిగురు, ఎర్ర చింత చిగురు అన్నమాట. ఇవన్నీ కాడలన్నీ గిల్లేసి చింత చిగురు ఎండు చేపల కూర ఈరోజు. కడ్డీలండి, చింత చిగురు కడ్డీలు, కడ్డీ చేపలు, అలాగే చిన్న చేపలు కూడా. పెద్ద చేపలు రెండు కడ్డీలు, చిన్న కడ్డీలు, చింత చిగురు, ఎండు చేపలు. అయితే వేయించుకోవాలి కళాయిలో వేసి వేయించి
కడిగి తాలింపులు వేయాలి.
మా తేజ్, మా పెద్దమ్మ అయితే ఉల్లిగడ్డలు కోస్తావా? దోరగా వేయించుకోవాలి. వేయించుకొని శుభ్రం కడిగైతే స్మెల్ అన్నది పోద్ది. చింత చిగురు వేస్తాం కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించి శుభ్రంగా కడిగేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
నూనెలో ఉల్లిగడ్డలతో వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు కోసుడు అయితే అయిపోయింది. కళాయి అయితే హీట్ ఎక్కింది, ఆయిల్ అయితే వేస్తున్నారు. మిరపకాయలు వేసుకోవాలి. తాలింపు మిరపకాయలు.
ఓకేనే.
మిరపకాయలు అయితే లైట్గా మగ్గినాయండి. సో తాలింపు మిరపకాయలు, ఉల్లిగడ్డలు అనేది తాలింపు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఇక కొంచెం లైట్గా మగ్గించిన తర్వాత
చేపలు కూడా మళ్ళీ
ఉల్లిగడ్డలు చేపలు ఒకసారి అంట మా అమ్మ. మా అమ్మ అయితే ఉల్లిగడ్డలు చేపలు ఒకసారి వేస్తుంది. అందరు ఉల్లిగడ్డలు వేస్తారు, ఉల్లిగడ్డలు మగ్గి చేపలు వేస్తారు కానీ
ఉల్లిగడ్డలతో మగ్గుతాయి అవి కూడా.
ఉల్లిగడ్డతో మగ్గుతాయి నూనెలో.
ఎండు చేపలు, కడ్డీలు రెండు మిక్స్ చేసి వండుతున్నా. తాలింపు గింజలు, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ మొత్తాన్ని అలా తిప్పుకోవాలి, కలబెట్టుకోవాలి. మిక్స్ అయ్యే వరకు, అన్నీ కలిసిపోయే వరకు తిప్పుకోవాలి.
మగ్గనాలి.
ఇంకా 5 నిమిషాలు మగ్గే వరకు మూత వేసుకోవాలి.
పెట్టాలి.
కాడలన్నీ తీసే, చిగురుకున్న కాడలన్నీ తీసేయాలి. తీసేస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. పల్లాకు కాడలు తీసేయాలి, లేదంటే మనం వండిన తర్వాత కాడలు ఎక్కువ కానొస్తాయి. మా పెద్దమ్మ అయితే ఇక చింత చిగురులో అయ్యి ఇక పుల్లలన్నీ ఏరేస్తుంది.
మొన్న వచ్చాడు కదా చిన్న మావయ్య. సాయి.
మగ్గినాయి అండి. సో అల్లం పేస్ట్ వేసింది కొంచెం.
బాగు.
రొయ్యలు రొయ్యలు అంటున్నా, సారీ, ఎండు చేపలు, కడ్డీలు, పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత ఉప్పు. మొత్తాన్ని ఇలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే చింత చిగురు అలా కడగరు ఎందుకని?
కడగరు, ఏముంటుంది?
మందులు ఏందని తుంపుకోవాలి. ఈ విధంగా అయితే తుంపుకోవాలి, అంటే నలుపుకోవాలి. ఇంకా చింత చిగురు అయితే మా అమ్మ మొత్తాన్ని నలిపింది. చింత చిగురుని అయితే వేసుకోవాలి. ఆల్రెడీ అవి ఉడికినాయి కాబట్టి, నూనెలో మగ్గినాయి కాబట్టి ఎండు చేపలు. చింత చిగురు కూడా ఇలా ఈ విధంగా నలుపుకొని వేసుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది.
మొత్తాన్ని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకుంటే మగ్గుతూ ఉంటుంది అనమాట చిగురు. ఒక 5-10 నిమిషాలు మగ్గించిన తర్వాత ఇక కారం వేసుకుంటే అయిపోద్ది ఎండు చేపలు చింత చిగురు.
అయిపోయింది.
కంటిది.
చూసానా? కారం అయితే అయిపోయింది.
సో ఇక మొత్తానికి అయితే మగ్గిందండి. ఇప్పుడైతే కారం వేస్తాం. కారం లేని కారం.
అదే కారం లేండి, కారం ఉంది.
కారం ఉన్నదంటే తేజ కారం 2 స్పూన్లు.
ఉప్పు వేసా, పులుపు.
చాలా టేస్టీగా ఉంటుందండి కడ్డీలు చింత చిగురు. చిన్న చేపలు ప్లస్ కడ్డీలు రెండు కలిపి చింత చిగురు కూర చాలా టేస్టీగా ఉంటుంది. కారం అయితే వేసారు కాబట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించి దింపేసుకోవటమే.
ఈ నీరు అంత గుంజింది.
సో చూశారు కదండి, చింత చిగురు కడ్డీలు ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. సో చూశారు కదండి, చింత చిగురు కడ్డీలు
చేపలు సూపర్.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.